Audio Jungle.
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీకు ఎన్నో హామీలు ఇచ్చింది. నేను విమర్శల జోలికి పోదలుచుకోవాల. ఆ హామీల్లో కొన్ని నెరవేర్చినారు, కొన్ని నెరవేరలే. ఒక్కొక్క గృహిణికి, ఒక్కొక్క ఇంటికి రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. రెండో సంవత్సరం జరుగుతుంది, అంటే నాలుగు రావాలా, కానీ ఒక్కటి ఇచ్చినారు, అది కూడా కొన్ని కుటుంబాలకి. రైతుకి 20,000 రూపాయల కాడికి సంవత్సరానికి ఇస్తామన్నారు. ఇది రెండో సంవత్సరం జరుగుతుంది, కేవలం 5,000 ఇచ్చినారు. నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, లేదా సంవత్సరానికి నెలకు 3,000 కాడికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇచ్చిన దాఖలాలు లేవు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి 1,500 రూపాయల కాడికి నెలకి ఇస్తామన్నారు, ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవన్నీ చెప్పి మోసం చేసింది. సరే, మోసం చేస్తే ఎన్ని రోజులు మోసపోతాం? ఈ మూడేండ్లో నాలుగేండ్లో మోసపోతాం. అంటే మనకు టెంపరవరీగా నష్టం జరుగుద్ది, ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకోలే. కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమైతే 66 సంవత్సరాలు మనము నిస్సహాయులము. ఏదైతే మనకు పెద్ద రోగం వస్తే, పెద్ద జబ్బు చేస్తే, ఇక్కడ వైద్యం అందనటువంటి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు ఇప్పటి వరకు గుంటూరుకు, ఒంగోలుకు, కర్నూలుకు ఎక్కడెక్కడికైతే పోతున్నారో మళ్ళీ అక్కడికి పోవాల్సిందే. మీ కళ్ళ ఎదురుగా కాలేజీ ఉన్నప్పటికీ కూడా దాంట్లోకి మనం పోవాలంటే డబ్బు పెట్టాల్సిందే. ఈ ప్రాంత నాయకులు లేదా రాష్ట్ర నాయకులు దుర్మార్గంగా ఇంకొక అబద్ధం కూడా చెప్తా ఉన్నారు. ప్రైవేట్కి గవర్నమెంట్కి తేడా ఏం లేదు, ఓపీ మేము ఉచితంగా చేస్తాం, కొన్నిటికే డబ్బులు తీసుకుంటామని మాట్లాడుతున్నారు. ఒక్కటి దయచేసి ఆలోచన చేయండి. 550 కోట్ల రూపాయలు అవుతుంది కాలేజీ. 150 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇంకా 400 కోట్లు ఖర్చు పెట్టాలా? ఆ 400 కోట్లు ఖర్చు పెట్టేదానికి టెండర్ వేసినటువంటి కాంట్రాక్టరు లేదా అది వర్క్ తీసుకున్న ఆయన 400 కోట్లు, దాని మీద వచ్చేటువంటి వడ్డీ, దాని మీద లాభం అన్ని కలిసి మన దగ్గర నుంచి లేదా బిడ్డలు చదువుకునేటువంటి బిడ్డల దగ్గర నుంచి లేదా పేషెంట్లుగా పోయినటువంటి వాళ్ళ దగ్గర నుంచి రక్తం తీస్తారా తీయరా డబ్బు రూపేణా అని చెప్పేసి ఒకసారి ఆలోచించేయండి. ఇంతకన్నా దుర్మార్గపు అబద్ధం ఇంకొకటి ఉంటుందేమో చూడండి. మనకిచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే అది టెంపరవరీగా కొంతకాలం మాత్రమే మనకు ఆ ఇచ్చిన హామీ అనేది నష్టపోతాం. కానీ ఇది వచ్చేప్పటికి 66 సంవత్సరాలు నష్టపోతాము. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. ఇది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, వారి కుటుంబ సభ్యులకు లేదా వారి ఓటర్లకు మాత్రమే కాదు, యావత్ సమాజానికి నష్టం జరగబోతా ఉన్నింది. ఈ నష్టాన్ని నివారించాలా అంటే తప్పనిసరిగా మనం ఈ కోటి సంతకాల ఉద్యమంలో భాగస్వాములం కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, వారి నాయకత్వంలో ఈ కోటి సంతకాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టి వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చేటువంటి మిగిలిన పార్టీలతో కలుపుకొని రాష్ట్ర గవర్నర్ గారికి వాటిని ఇచ్చి, వారి ద్వారా కూడా రాజ్యాంగబద్ధంగా నియమితులైనటువంటి గవర్నర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రైవేటు పరం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రకారం అయితే ఈ ప్రభుత్వ కళాశాలని, దానికి అనుసంధానంగా ఉండేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రభుత్వ పరంగా నిర్మించాలని చెప్పేసి భావించారో, ప్రజలకు సేవలు అందాలని చెప్పేసి భావించారో, విద్యార్థిని విద్యార్థులకు డబ్బు ఉన్నా లేకపోయినా చదువుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని భావించారో, అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం కూడా నిర్వహించే దానికోసం మనందరం కూడా ఉద్యమంలో పాల్గొని ఈ కోటి సంతకాల్లో భాగస్వాములై ఈ సమాజానికి ప్రయోజనం చేకూర్చిన వారమైదాము. రాబోయే తరాల బిడ్డలకు అన్యాయం జరగకుండా మనం కాపాడుకుందాము అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.